Thank you.

విషయం అలాగా మాజీ ఎంపీ భర్తరాము మా ఏదైతే గౌరవ ఎమ్మెల్యే రాజమండ్రి సిటీ ఆది శ్రీనివాసరావు మీద తలు సార్ ఆయన మార్ఫింగ్ వీడియోలు చేసి ఎడిటింగ్లు చేసి ఆయన అమ్మని పదజాలాలని ఆయన ఎడిట్ చేసి అది సోషల్ మీడియా వేదికగా మా ఒక గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతిష్ఠకి అనం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మరి వ్యతిరేకంగా ఆయన చేసే మార్పింగ్ వీడియోలతో అసత్య ప్రసారాలు చేస్తున్నారు అటు విధంగా మరి ఏదైతే మీరు దర్యాప్తు చేసి దాని మీద మరి బాధ్యులైనా బాధ్యులు అందంగా తెచ్చుకొని కేసు కట్టిని మేము అందరం ఎస్సీ సార్లు తెలుగుదేశం పార్టీ లేగల సార్లు ఆధ్వర్యంలో మీకు కంప్లైంట్ చేస్తున్నాం సార్ దాని మీద దర్యాప్తు చేసి కేసు కట్టాలని సార్

మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో మరి మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద సోషల్ మీడియాలో మార్ఫింగ్ వీడియోలు చేసి ఎడిటింగ్లు చేసి మరి మాజీ ఎంపీ ప్రస్తుత వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు మార్గాన్ భర్తరామ్ తరచుగా ఆయన చేస్తున్న వీడియోలు మరి సోషల్ మీడియా మాధ్యమాల్లో ప్రజల మధ్యన మరి వర్గాల మధ్యన స్విచ్ పెట్టే విధంగా అనని మాటల్ని అన్న మాటలుగా ఎడిటింగ్ చేసి మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద అలాగే హిందూపురం బా ఎమ్మెల్యే సినీనటులు బాలకృష్ణ గారి మీద చేసిన వీడియో మరి నగరంలో మరి ఆయన సోషల్ మీడియా వేదికగా అల్లరి చేయడం జరిగింది దాని భరతరామ్కి ఓటే హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఈ రాజమండ్రి నగర రంగంలో బిల్లలు రోడ్ డివైడర్లు తిప్పితే ఈ రాజమండ్రి అభివృద్ధిని మీరు ఏం ఏం లేదు ఏ రోజు కూడా ప్రజాశక్రంలో ప్రజా సంస్థల మీద మీరు నిలబడి నించని మరి చేసింది ఏమీ లేదు మీకు ఏంటంటే మీరు ఇంకా మారరు ఎందుకంటే ఈ రాజమండ్రి ప్రజలు మీరు నిజంగా ప్రజలు సేవ చేసి మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు మరి డెబ్బై మూడు వేల ఓట్లతో ఎలా గెలుపొందారు అంటే మీరు డెబ్బై మూడు వేల ఓట్లు మెజార్టీతో రాజమండ్రి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు అయినా మీకు ఇంకా మీకు జ్ఞానోదయం అవ్వట్లే మీరు ఈ రాజమండ్రిలో ప్రజల్ని ఏ విధంగా మబ్బెట్టి మళ్ళీ మీరు ఒక మీ ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక సైకోలాగా మీరేమి ఇక్కడ పిల్ల సైకోలాగా మీరు ఈ రాజమండ్రి ప్రజలని మోసం చేయాలని చూస్తున్నారు రాజమండ్రి ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ మళ్ళీ మీకు అంటూ ఇంకొకసారి అవకాశం ఇస్తే మరి ఇది ఒక మరో ఆంధ్రప్రదేశ్ బీహార్ కన్నా ఘోరంగా తయారవుతుందని మరి రాజమండ్రి కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు తిరగించారు మరి అటువంటి పరిస్థితుల్లో మరి మేము నగర ఎస్టీ వివాదం సంబంధించి దళితులుగా దళిత కూటమి నాయకులుగా మేము ఓటే చేస్తున్నాం భర్తరాం ఆ ఎమ్మెల్యే గారు మమ్మల్ని క్రమశిక్షణతో రాజకీయాలు చేసే విధానంలో నడిపిస్తున్నారు మీకులాగా మీ పిల్ల సైకోల్ని ఇచ్చేసి రోడ్ల మీద కొట్టేసి తిరిగి లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేంత పరిస్థితిలో మా ఎమ్మెల్యే గారు అలాంటి వాటికి మనం మమ్మల్ని ముందు తెలియదు ఆయన కానీ ఒక కన్సైన్ చేస్తే ఆయన కాని ఒక నువ్వు రాజమండ్రిలో తిరగలవా మరి మీరు గురించి గ్రహించుకొని మరి వైఎస్ఆర్ సిపి ఏదైతే నాయకత్వంలో ఈ మార్పింగ్ వీడియోలు ఒక కేంద్రంగా పెట్టుకొని మీరు ఆ వ్యాపారాలు చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అంతా ఎలా ఉంది అంటే కన్నా అసత్యాలను ఎక్కువగా ప్రచారం చేస్తుంటే ప్రజలు నమ్మేస్తారనే ఒక భ్రమలో మీరు ఉన్నారు మీరు ఆ విధంగా మీరు ఏదన్నా ట్రై చేసుకొని ఈ రాజమండ్రిలో ఎడిటింగ్ వ్యవస్థనే మీరు పెట్టుకొని మీరు ప్రోత్సహించుకుని నడిపించుకోవాల్సిందిగా నేను హితం రోజుని మాజీ ఎంపీ మార్గా రాజమండ్రి అర్బన్ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద కంటిన్యూస్గా అనుచిత వ్యాఖ్యలు అభాండాలో వేస్తున్నారు అవన్నీ నిరాధారమని ఏదో అసెంబ్లీలో బాలకృష్ణ గారు తాగెళ్ళాడని ఏదో కామెంట్ చేస్తే దానికి మా ఎమ్మెల్యే గారు కౌంటర్ ఇస్తే దాన్ని ఎడిటింగ్ చేసి తాగెళ్ళాడు తాగెళ్ళాడని అసత్య ప్రచారం చేస్తున్నాడు అలాగే మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే నువ్వు ఈవీఎం ఎమ్మెల్యే అనేటప్పుడు నువ్వు ఎందుకు సంవత్సరం మీద ఆరు నెలలు గడిచిన ఆయన మీద ఈవీఎంల మీద నెగ్గాడని ఎందుకు నువ్వు కేసు వేయలేకపోయావు రీకౌంటింగ్ వెళ్ళలేకపోయావు నేను పత్రికాముఖంగా ప్రశ్నిస్తున్నాను ఈవీఎం ఎమ్మెల్యే అయితే ఆయన అడ్డగోలుగా నెగ్గితే నువ్వు ఎందుకు కోర్టును ఆశ్రయించలేదు ఆయన గడచిన ఐదేళ్లలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేకపోయినా నిత్యం ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల గురించి రాష్ట్రంలోని ప్లస్ రాజమండ్రిలోని నిత్యం ప్రజలతో ఉన్నారు కనుకనే ప్రజలు ఆదరించి డెబ్బై వేల పైచీలకు వాటిలో మెజార్టీతో గెలిపించారు అటువంటి ఎమ్మెల్యేని పట్టుకుని ఈవీఎం అంటున్నావు ఆయన ఈవీఎం ఎమ్మెల్యే కాదు ఏటిఎం ఎమ్మెల్యే అంటే ఆల్ టైం ఎమ్మెల్యే ఆయనే గుర్తు పెట్టుకోండి మార్గాని భరత్రామ్ గారు ఆల్ టైమ్ ఎమ్మెల్యే ఆయనే ఎందుకంటే ఆయన ప్రజల మధ్య ఉన్నాడు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మనిషి ప్రజల మధ్య ఉన్నాడు కనుక ఆయన ఖచ్చితంగా ఆల్ టైం ఎమ్మెల్యే ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి రాష్ట్రంలో శాంతి భద్రతకి విఘాతం కల్పించారు చేస్తారు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి ప్రైవేట్ వ్యక్తులు ఇదిలో కాదు మీరేంటంటే సంస్థల మీద కూడా వేస్తున్నట్టు వేస్తున్నట్టుంది అటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కానీ వీటి మీద అభండాలు వేస్తూ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసే విధంగా మాట్లాడుతున్నారు ఇది రాష్ట్రంలో శాంతి భద్రతకు విఘాతం కల్పించేటువంటి వ్యాఖ్యలు చేస్తారు